Good morning everybody. I'm Doctor Ayodhya R K Psychiatrist, Vijayawada. నమస్తే. ఈ మధ్య ఒక మిత్రుడు అడిగాడు, ఇప్పుడు మద్యపానానికి బానిసయ్యారు, డ్రగ్స్కు బానిసయ్యారు, లేకపోతే ధూమపానానికి బానిసయ్యారు. మరి కొంతమంది జూదానికి, అంటే పేకాట, లేకపోతే betting, cricket betting, online gambling, మనం ఆన్లైన్లో కూర్చొని క్రికెట్ బెట్టింగు, గ్యాంబ్లింగు, రకరకాల గేమ్స్లో డబ్బులు పోగొట్టుకోవటం, ఆన్లైన్ రమ్మీ ఆడి డబ్బులు పోగొట్టుకోవటం, జూదం, ఇవన్నీ కొంతమంది ఎడిక్ట్ అయిపోతున్నారు. ఏంటిది? ఎస్, డెఫినెట్లీ దీన్ని పెథలాజికల్ గ్యాంబ్లింగ్ అంటారు, లేదా ఇది కూడా ఒక ఎడిక్షన్లో ఒక భాగమే. మరి వీటికి కూడా మనం వాళ్ళకి రిపీటెడ్గా కౌన్సిలింగ్ చేయాల్సి వస్తుంది, డీఅడిక్షన్ వైద్య చికిత్స చేయాల్సి వస్తుంది. వీటి నుండి బయటికి తీసుకొచ్చే ట్రీట్మెంట్ మానసిక వైద్యం ద్వారా వీళ్ళని బయటికి తీసుకురావచ్చు. అవసరమైతే వీళ్ళలో కొంత మెడికేషన్ కూడా వాడవచ్చు. మరి వీటిని నిర్లక్ష్యం చేసి తమ అమూల్యమైన జీవితాలని సూసైడ్ ద్వారా నష్టపోయిన కుటుంబాలు అనేకం ఉన్నాయి. కాబట్టి ఆ త్వరలోనే, అంటే బిగినింగ్లోనే వీళ్ళని ఐడెంటిఫై చేసి మానసిక వైద్యం ద్వారా స్వస్థత చేకూర్చవచ్చు. Thank you.